ఇదిగో శేఖరం, మర్యాదగా చెప్తున్నా విను. కూతురు కూతురు అన్నావంటే ఊరుకోను. కూతురు గురించి నువ్వు ఆలోచించొద్దు, దాని బతుకు దానికి ఉంది. నిన్ను వదిలిపెట్టి వచ్చానంటే నీతో గడపటం, నీతో ఉండటం ఇష్టం లేదు కాబట్టే. ఇక వదిలేయి, నీ జీవితాన్ని నువ్వు బతుకు అని చెప్పి కాంచన శేఖరానికి చెప్తూ ఉంటే అప్పుడే కోటేశ్వరరావు వచ్చి, ఏంటమ్మా కాంచన కూతురు అంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఈ శేఖరానికి పిచ్చి బాగా పట్టింది. మొన్నటి వరకు పెళ్ళాం పెళ్ళాం అన్నాడు, ఇప్పుడు కూతురు కూతురు అంటున్నాడు. కాస్త ఈ శేఖరానికి అర్థమయ్యేలా మీరే చెప్పండి అన్నయ్య గారు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏంటయ్య శేఖరం ఇదంతా, భార్య పిల్లల మీద ఇంత ప్రేమ పెంచుకుంటే ఎలా చెప్పు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు దర్శన్ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అక్కడికి సమీర వస్తుంది. దర్శన్ని చూసి కంట తడి పెట్టుకుని హగ్ చేసుకుని దర్శన్ అని చెప్పి అంటూ ఉంటే దర్శన్ సమీరను పక్కకు నెట్టేస్తాడు. ఏంటి దర్శన్ దూరంగా ఉంటున్నావు అని చెప్పి సమీర అడుగుతూ ఉంటుంది. ఇక మీదట ఇలానే ఉండాలనుకుంటున్నాను సమీర అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏంటి దర్శన్ అలా మాట్లాడుతున్నావు అని చెప్పి సమీర అడుగుతూ ఉంటుంది. ఈ ప్రేమ అనే మత్తు మాయలో పడి మర్చిపోయాను, తల్లి పెంచిన పెంపకం ఇది కాదు సమీర, ఎలా ఉండేవాడిని ఎలా మారిపోయానో కూడా అర్థం కావట్లేదు అంటూ ఎథిక్స్ మోరల్స్ అంటూ ఉన్నాయి, వాటన్నిటినీ మర్చిపోయి శరణ్య పట్ల కుటుంబం పట్ల ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాను, ఇక మీదట దూరంగా ఉందామని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. దర్శన్ అలా మాట్లాడితే మరి ఏమైపోవాలి అని చెప్పి సమీర అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ ఇది మంచిది కాదు సమీర, వదిలేసి అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అనుకున్నది ఏదీ జరగదు, ప్లీజ్ నుంచి దూరంగా వెళ్ళిపో అని చెప్పి దర్శన్ సమీరకు చెప్తూ ఉంటే ప్లీజ్ దర్శన్ అని చెప్పి సమీర పిలుస్తూ ఉంటే దర్శన్ సమీరను వినిపించుకోకుండా పిలిచేది పట్టించుకోకుండా అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇప్పటి వరకు చేసిన కష్టం అంతా కూడా బూడిదలో పోసిన పన్నీటిలా అయిపోయింది అని చెప్పి సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య ఇంట్లో పనిచేసుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య ఇంట్లో పనిచేసుకుంటూ సడన్గా ప్లేట్ని కింద ఎత్తేస్తుంది. అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అప్పుడే దర్శన్ బయట నుంచి వచ్చి శరణ్య ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సారీ అండి, ప్లేట్ జారి కింద పడిపోయిందని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఎందుకు సారీ చెప్తున్నావు, ఇలా కూర్చో, అసలే కండిషన్ బాగాలేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్యను దర్శన్ కుర్చీలో కూర్చోబెడతాడు. అప్పుడు శరణ్య చేయి కాలి దర్శన్కి కనిపిస్తూ ఉంటుంది. చేతికి ఏమైంది శరణ్య అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. నిన్న స్టవ్ మీద చేయి పెట్టినప్పుడు చేయి కాలిందండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇలా కూర్చో అని చెప్పి దర్శన్ పక్కకు వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొచ్చి శరణ్య చేతికి రాస్తూ ఉంటాడు. శరణ్య దర్శన్ ప్రేమను చూసి సంతోషపడుతూ కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. అది దర్శన్ చూసి శరణ్య ఏమైంది, మంట మండుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటే మంట తగ్గుతుందండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మంట తగ్గుతూ ఉంటే కళ్ళల్లో నుంచి నీళ్ళు కూడా వస్తాయి, నేను చూస్తుంటే అన్నం కలుపుకుని తినే పరిస్థితిలో కూడా లేవు, కలిపి నోట్లో పెడతాను ఓకేనా అని దర్శన్ అడుగుతూ ఉంటే సరే అండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ ప్లేట్లో అన్నం పెట్టుకుని వచ్చి ప్రేమగా శరణ్యకు కలిపి పెడుతూ ఇప్పటి వరకు చేసింది చాలా పెద్ద తప్పు, సమీర్ విషయంలో కరెక్ట్ డిసిషన్ తీసుకున్నాను, ఇదే చేసిన తప్పులకు పశ్చాత్తాపం అని చెప్పి దర్శన్ మనసులో అనుకుంటూ శరణ్యకు అన్నం తినిపిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సమీర ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అనన్య సమీరకు ఫోన్ చేస్తుంది. ఏంటి సమీర, ఎందుకు ఫోన్ చేసావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి సమీరను అనన్య అడుగుతూ ఉంటుంది. ఏడుపు ఏడుస్తున్నాలే, దర్శన్ పూర్తిగా రిజెక్ట్ చేశాడు, ఇక చేసేదేం లేదు అని చెప్పి సమీర ఏడుస్తూ ఉంటుంది. ఆఖరి నిమిషం వరకు పోరాడదాం సమీర అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక పోరాడినా చేసేదేం లేదు అని చెప్పి సమీరా చెప్తూ ఉంటుంది. సమీరా అలా డేలా అయిపోతే ఎలా చెప్పు, నీకు దర్శన్ ఎట్టి పరిస్థితుల్లో దక్కాలి, శరణ్య పుట్టింటికి వెళ్ళిపోవాలి అని అనన్య చెప్తూ ఉంటుంది. అది ఎలా కుదురుతుంది, దర్శన్ ఆ శరణ్య సొంతమైపోయాడని చెప్పి సమీరా చెప్తూ ఉంటుంది. ఒక్కసారి చెప్పేది క్లియర్గా విను, మీ ఇంట్లో ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. సోఫాలో కూర్చుని ఉన్నా అని చెప్పి సమీరా చెప్తూ ఉంటుంది. అక్కడి నుంచి కరెక్ట్గా 6 అడుగులు 6 అడుగులు ముందుకు అని అనన్య చెప్తూ ఉంటే ఎందుకు అని చెప్పి సమీరా అడుగుతూ ఉంటుంది. చెప్పింది విను అని చెప్పి అనన్య అంటూ ఉంటే సరే అని చెప్పి సమీర 6 అడుగులు ముందుకు వేస్తుంది. ఎదురుగా ఒక మనిషి ఉంటాడు. ఆ మనిషి వెనక్కి తిరిగి ఉంటాడు. ఇప్పుడు ఫోన్ పక్కన పెట్టి 3 టైమ్స్ క్లాప్స్ కొట్టు అని అనన్య చెప్తూ ఉంటే ఇక సమీర అనన్య చెప్పిన విధంగానే చేస్తుంది. ఆగు ఇంక చాలు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటే ఇక ఈలోగా ప్రకాష్ సమీర వైపు తిరుగుతాడు. ఇక సమీర ప్రకాష్ని చూసి అన్నయ్య నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పెళ్ళి చూడటానికి వచ్చి తిరిగి వెళ్ళలేదు అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక నువ్వు వెళ్ళిపో అన్నయ్య, వర్క్ చూసుకో, ఎట్టి పరిస్థితుల్లో దర్శన్కి పెళ్లి జరగదు అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. దర్శన్కి నీకు పెళ్లి జరిగే సూచన ఉంది అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. దర్శన్కి పెళ్లి జరుగుతుందా? జరగదన్నయ్య, దర్శన్ పూర్తిగా ఆ శరణ్య వల్లకి వెళ్ళిపోయాడు అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. కాసేపు ఆగుతావా సమీర అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. వెంటనే లహరికి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. ఇక లహరి టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా ఎందుకురా ఫోన్ చేసి ఇలా ఇరిటేట్ చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏంటి లహరి బేబీ నీకు ఆధారాలు వద్దా, తీసుకురమ్మన్న డాక్యుమెంట్స్ తీసుకొస్తానని చెప్పి నువ్వు ఇన్ఫర్మేషన్ చాలా తెలివిగా మీ అమ్మకి ఇచ్చావా అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఒరే స్టూపిడ్, ఎందుకురా ఇంతలా ఇబ్బంది పెడుతున్నావు అని లహరి అరుస్తూ ఉంటుంది. అరవకు లహరి బేబీ, నీకు కావాల్సిన ఆధారాలు దగ్గర ఉన్నాయి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవ్వకుండా మోసం చేశావు అని చెప్పి ప్రకాష్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అదంతా కూడా షమీరా స్పీకర్లో పెట్టడం వల్ల వింటూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి వచ్చి ఎవరు లహరి, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి లహరిని అడుగుతూ ఉంటే ఆ ఫ్రాడ్ గాడేనమ్మా, ఆధారాలు కావాలంటే వాడు చెప్పినట్టు చేయమంటున్నాడు అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. ఆ ఫోన్ లేవు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఎవర్రా నువ్వు, కూతుర్ని ఎందుకురా బ్లాక్మెయిల్ చేస్తున్నావు అని చెప్పి ఆనంద భైరవి ప్రకాష్ని అడుగుతూ ఉంటుంది. ఎవరైనా ఎవరో చెప్తారా, చెప్పరు కదా, కావాల్సింది మర్యాదగా మీరు ఇస్తే మీకు కావాల్సిన ఆధారాలు మీకు ఇచ్చేస్తానని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు.
ఏం కావాలరా నీకు చెప్పు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఈసారి ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందామా ఆనంద భైరవి అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. సరేరా, నీకు ఈ ఆనంద భైరవి అంటే ఏంటో తెలియదు అనుకుంటున్నావు. అవసరమైతే నేను పోలీస్ స్టేషన్లో వేసి ఇరక్కొట్టించడానికి కూడా వెనకాడదు ఈ ఆనంద భైరవి అని చెప్పి ఆనంద భైరవి ప్రకాష్కి చెప్తూ ఉంటుంది. ఏంటి ఆనంద భైరవి బెదిరిద్దాం అనుకుంటున్నావా? బెదిరిస్తే నీ కూతురు జీవితమే రిస్క్లో పడుతుంది. అలా జరగకుండా ఉండాలంటే చెప్పిన లొకేషన్కి నువ్వు రా అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటే లొకేషన్ షేర్ చెయ్యి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే త్వరగా బయలుదేరు అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అమ్మ లహరి బాధపడకు, వాడు ఒంటరిగా రమ్మన్నాడు, ఒంటరిగా వెళ్తున్నాను, నీకు సంబంధించిన ఆధారాలన్నీ తీసుకొస్తాను అని ఆనంద భైరవి లహరికి ధైర్యం చెప్పి ప్రకాష్ చెప్పిన లొకేషన్కి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు సమీరా రా అన్నయ్య లోపలికి వెళ్ళి కూర్చుందాం అని చెప్పి ప్రకాష్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. అన్నయ్య నువ్వు ఇక్కడే ఎందుకున్నావు, వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి సమీర అడుగుతూ ఉంటుంది. ఆ రోజు దర్శన్కి నీకు పెళ్లి జరగలేదని నువ్వు పాయిజన్ తీసుకోబోయావు. ఆ రోజు నీకు మాట ఇచ్చాను, కాస్త సమయం ఇవ్వమని చెప్పాను. ఆ సమయం రోజు వచ్చింది. నీకోసం నీ వెనక ఉండి అంతా పోరాడుతూనే ఉన్నానమ్మా, నీకోసం అంతా ఫాలో అప్ చేస్తూనే ఉన్నాను. త్వరలో దర్శన్ నీ సొంతం అవుతాడని చెప్పి ప్రకాష్ సమీరకు చెప్తూ ఉంటాడు. నీకు దర్శన్కి పెళ్లి చేసి మీరిద్దరు సంతోషంగా ఉంటేనే చూసి తిరిగి వెళ్ళిపోతానని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఆ ఆనంద భైరవి మామూలుది కాదు అని చెప్పి సమీరా చెప్తూ ఉంటే ఆనంద భైరవికి సంబంధించిన రీల్ ఒకటి దగ్గర ఉంది. అది ఉన్నంతకాలం ఎలాంటి భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాసేపట్లో ఆనంద భైరవి వస్తుంది, సాలిడ్గా ట్రీట్ చేస్తాను, నువ్వు పక్కకు వెళ్ళు సమీర అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అన్నయ్య ఒక్కసారి దర్శన్కి ఫోన్ చేస్తానని చెప్పి చెప్తూ ఉంటే బావకు ఫోన్ చేస్తావు చెయ్యి చెల్లమ్మ అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక సమీర దర్శన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. దర్శన్ ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. మీ బావ ఎన్నిసార్లు చేసినా కూడా రిజెక్ట్ చేస్తున్నాడు, కట్ చేస్తున్నాడు అన్నయ్య అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. బావ కోపంగా ఉన్నట్టున్నాడు, మరొకసారి ట్రై చేయి అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటే సమీర మరొకసారి దర్శన్కి ఫోన్ చేస్తుంది. ఇక దర్శన్ ఫోన్ తీసుకుని పక్కకు వచ్చి, సమీర నువ్వు ఫోన్ చేసి ప్రతిసారి ఇబ్బంది పెట్టద్దు, ఇద్దరి మధ్య జరిగిందంతా కూడా మర్చిపోదామని చెప్పాను, అదే నీకు ఇద్దరికి మంచిది అని దర్శన్ సమీరకు ఫోన్లో చెప్తూ ఉంటే ఆ మాటలను శరణ్య వింటుంది. ఆయన సమీర విషయంలో చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు, త్వరలోనే అర్థం చేసుకుంటారు అని శరణ్య సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి ప్రకాష్ చెప్పిన లొకేషన్కి వస్తుంది. ఇక ప్రకాష్ ఆనంద భైరవిని చూడగానే ఆనంద భైరవి వచ్చింది, నువ్వు పక్కకు వెళ్ళి సమీర అని చెప్పి చెప్తూ ఉంటే సమీర పక్కకు వెళ్తుంది. ఇక ఆనంద భైరవి లోపలికి రాగానే రండి ఆనంద భైరవి గారు అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటే కూతుర్ని బ్లాక్మెయిల్ చేస్తున్న బ్లాక్మెయిలర్ని నువ్వేనా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.